Hi friends, welcome to Laknavaram view. రండి laknavaram cake తీద్దాం. Hi friends, welcome to Laknavaram view, Laknavaram lake. This is Krishna Singh wicket KK vlogger.
Hi friends,
Laknavaram అందాలు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మనం laknavaram lake వచ్చాం. ఈరోజు కొత్త వీలాగ్,
This is our new vlog.
రండి చూద్దాం, రండి laknavaram కేక్ తీద్దాం. అందరూ కేకే వీలాగర్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
బ్యాగ్ పట్టుకోవే, ఇది బ్యాగ్ పట్టుకోవే, ఫోటో దింపాలా?
చాలా
అన్న కామెడీ కామెడీగా ఉంటే కొంచెం స్పైస్ ఉంటది. Okay,
photo photo.
See our beautiful nature here. Yes, so beautiful.
నీళ్ళే లేవు, బ్యూటిఫుల్ అంట. ఇంతవరకు నీళ్ళు ఉండే, మస్తు నీళ్ళు ఉండే.
ఇంతకు ముందు ఇక్కడ వరకు వాటర్ వచ్చేవి కదా.
ఇప్పుడు ఈ కృష్ణా సింగ్ వచ్చిన కాడికి వాటర్ లేకుండా పోయింది, డబ్బు పట్టింది దీనికి.
1 ఫీట్ తక్కువ ఉండేది, అంత నీళ్ళు ఉండేది. ఇది అది కొత్త బ్రిడ్జ్, అది ముంగ కనబడేది. ఇది ఓల్డ్ బ్రిడ్జ్
ఓకే, మా పాపని కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్ గా నడుస్తుందో.
వాడు ఎత్తుకోండి అప్పుడే.
Hi, say hi to the subscribers beta.
Hi, say hi subscribers.
Hi, say hi to the subscribers.
Subscribers
Subscriber
బాగా వస్తుంది బాగా నీ ఫోన్లో ఫోటో క్లారిటీ బాగా వస్తుంది.
మినిమం ఉంటది మరి.
మాక్సిమం వద్దా?
వద్దు, మాక్సిమం వద్దు, only minimum. Hi friend.
Hi friends, hi to the subscribers.
Hi friends, నేను ఇక్కడ కింద కూర్చుంటా, జగ్గులేదు ఈడ.
రాజు ఫ్యామిలీ.
కాదు, అసలు నీళ్ళే లేవు ఇక్కడ. లాస్ట్ టైం వస్తే ఫుల్ వాటర్ ఉండే, వాటరే లేవు, అంత ఇంకిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ శిరీష ఆమె హైదరాబాద్ నుంచి వచ్చి చూడండి మీరు. See this guy, see this guy, number 1.
భోసడీకాయ. ఇది కొత్త బ్రిడ్జ్ ఇది.
కృష్ణ 5 వేలు దిగమ్మ.
అది ఫోటోగ్రఫీ కాదు.
ఇక బోటింగ్, ఆడ బోటింగ్ కూడా ఉంది.
సిరి బోటింగ్ ఉంది చూడు.
Boating చిల్డ్రన్ 30.
రావాలి ఆగిర్లే కానీ
అరే ఉన్నదా? అమ్మో అమ్మో అంటే ప్రతిదానికి
పట్టు పట్టు. పాపా
ఇది కొత్త బ్రిడ్జ్ ఉంది ఫ్రెండ్స్. దీనికి ఎంట్రీ ఇక్కడ నుంచి ఉంది. ఎంట్రీ అంతా ఇక్కడే మీకు కనిపించేదే ఎంట్రీ, ఎంట్రీ అండ్ ఎగ్జిట్. దా వెళ్దాం దా.
ఎట్లానా?
ఎక్కుతావా? పైకి ఎక్కుతావా? ఈరోజు వెదర్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
రండి సోను, జయశ్రీరా అన్న కొంచెం జరగవా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ అన్నయ్యతో మామ దాంట్లో చెప్పాను, నా దాంట్లో కాదు.
అవును మరి నేనేమంటున్నా, అదే తిందామంటున్నా, ఎన్ని తిందామంటున్నా? ఆడంటే ఆడ అటు తిందామంటున్నా. వాడు వస్తాడా?
వాడు వస్తాడా?
రైట్ సైడ్ లో ఉంది. రైట్ సైడ్ తిరగానే అరుగు ఉంటుంది, అరుగు మీ దగ్గర అరుగు.